Good morning. My హీరో పవన్ కళ్యాణ్ గారు, అది ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ కంటే, పార్టీ డెవలప్మెంట్ కంటే, పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తల సంక్షేమం కంటే ఎక్కువ కూడా భారతీయ జనతా పార్టీ బీజేపీ యొక్క సంక్షేమం, బీజేపీ యొక్క అభివృద్ధి, బీజేపీ పార్టీ ఎదుగుదల కోసం, బీజేపీ ఇచ్చినటువంటి సిద్ధాంతాల కోసం, బీజేపీ ఇచ్చినటువంటి స్క్రిప్ట్ కోసం ఎక్కువగా పనిచేస్తున్నట్టు తెలుస్తోంది. ఇది విదితమే. ఎందుకంటే భాష మీద, హిందీ భాష మీద గత కొంతకాలంగా పవన్ కళ్యాణ్ గారు చాలా రెచ్చిపోతూ మాట్లాడుతున్నారు. అంటే హిందీ భాషలోనే ఈయన పుట్టినట్టు, హిందీ భాష కోసం ఈయన ఎన్నో ఎన్నో రచనలు చేసినట్టు, హిందీ భాష అభివృద్ధి కోసం పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా ఎంతో కృషి చేసినట్టుగా, అంటే ఎంతో అవగాహన ఉండాలి భాష మీద, ప్రాంతీయతత్వం మీద, ప్రాంతీయ భాషల మీద, భాషా వర్గీకరణ మీద, రచనల మీద, ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని భాషలన్నిటి మీద, అంటే రెండు లక్షల పుస్తకాలు చదివినట్టుగా ఈ దేశంలో ఉన్నటువంటి భాషలన్నిటి మీద పట్టు ఉన్నట్టుగా హిందీ భాష పెద్దమ్మ లాంటిది, మాతృభాష తల్లితో సమానం అన్నట్టుగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు. సార్, రెండు వేల చరిత్ర కలిగిన, రెండు వేల సంవత్సరాల చరిత్ర కలిగిన తెలుగు భాష పురాతనమైందా, పెద్దమ్మ లాంటిదా, పెదనాన్న లాంటిదా? కేవలం ఐదారు వందల సంవత్సరాల క్రితం పరిచయమైన హిందీ భాష గొప్పదా, పెద్దదా, పెద్దమ్మ పెద్దన్న అవుతుందా, ఎలా అవుతుంది? ఈ విషయాలన్నీ కూడా మీరు బహిరంగ సభలో చూసి మరీ చదువుతున్నారు. ఇది కూడా విదితమే, ఇది కూడా రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు, హిందీ భాష కోయిలు చూస్తూ ఉన్నారు, తెలుగు రచయితలు చూస్తూ ఉన్నారు, తెలుగు సాంస్కృతిక వేదిక కార్యనిర్వాహకులు కూడా చూస్తూ ఉన్నారు, తెలుగు భాష ప్రీతులు, తెలుగు భాషను ప్రేమించిన మాలాంటి వాళ్ళు కూడా చూస్తున్నాము. సార్, మీ ప్రభుత్వం, మీ బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలో కేంద్రాన్ని పాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా సంస్కృతం కోసం రెండు వేల ఐదు వందల ముప్పై రెండు కోట్లు ఖర్చు చేస్తే హిందీ కోసం నాలుగు వందల ముప్పై కోట్లు పైచిలుకు ఖర్చు చేసినట్లు రికార్డ్స్ చెబుతున్నాయి. మరి దేనికోసం, ఏ భాష ప్రమోషన్ కోసం కేంద్రం ప్రయత్నం చేస్తూ ఉంది? మీ చేతికి ఇచ్చిన స్క్రిప్ట్ ఏంటి? మీరు ఏం చదువుతున్నారు? మీరు ఏం పరిచయం చేస్తున్నారు? ఏం చెప్పాలనుకొని అభాసు పాలవుతున్నారు? ఎందుకు నవ్వుల పాలవుతున్నారు? ఎందుకు అందరి చేత అవమానించబడుతున్నారు? చాలా బాధేస్తూ ఉంది మాకు. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్స్ వచ్చిన మీరు దయచేసి రాష్ట్రం మీద దృష్టి పెట్టండి. ఈ భాషలు, ప్రాంతాలు మనకెందుకు సార్? మిమ్మల్ని మీరే డిబేట్ చేసుకుంటున్నారు. ఒకప్పుడు మీరు హిందీ వాళ్ళ పార్టీ, హిందీ వాళ్ళ రాజ్యం, హిందూను బలవంతంగా మా మీద జరుగుతున్నా, గో బ్యాక్ హిందీ అని చెప్పి అన్న మీరు ఇప్పుడు హిందీ పెద్దమ్మ, పెదనాన్న, చిన్నాన్న, పిన్ని అంటే ఎట్లా సార్? మీకు మీరే డిబేట్ చేసుకుంటే ఎట్లా సార్? మీరు రాజకీయ నాయకుడు ఎప్పుడు అవుతారు సార్? ఎవరో స్క్రిప్ట్ ఇస్తే చదవడం మనం ఎందుకు సార్? మనకంటూ ఒక పార్టీ సిద్ధాంతం ఉంది కదా పవన్ కళ్యాణ్ గారు.